అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఇప్పుడైనను దేవుడు నీకు అనుగ్రహించును. యోహాను సువార్త 11:22. ఇప్పుడైనను నీవు దేవుని ఏమి అడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదుననెను. ఇది మార్తా మరియల సహోదరుడైన లాజరు రోగిగా ఉండినప్పుడు ప్రభువారు వస్తే అతడు బాగుపడినని తలంచారు. కానీ ప్రభు రాలేదు. అతడు మరణించాడు. అయినా ప్రభు రాలేదు. 4 రోజులు అయిపోయింది. ఇప్పుడు అతన్ని శరీరం కంపు కొడతా ఉంది. కనుక వారి ప్రార్థనా విన్నపముల యొక్క ఫైల్ని మరి పక్కన పడేశారు. పరిస్థితి విషమించింది. ఇక జరిగే అవకాశాలు లేవు కనుక విశ్వాసాన్ని ప్రక్కన పడేశారు, నిరీక్షణ ప్రక్కన నెట్టేశారు. ఇక ఆ చాప్టర్ క్లోజ్ చేసేసారు. మరి నిర్లిప్తత స్థితికి వచ్చేసారు. జరగాల్సిందేదో జరిగిపోయింది, జరగాల్సిందేదో జరుగుతుంది, ఇక మన ప్రయత్నాలు ఏమీ అక్కర్లేదు, లాజరిక లేడు అన్న భావనకు వారి హృదయాలు సిద్ధపరచుకోవట్లో లీనమైపోయారు. ప్రభు అంటున్నారు, ఇప్పుడైనను నువ్వు దేవుని అడిగితే దేవుడు నీకు అనుగ్రహిస్తాడు అని చెప్పి నేను ఎరుగుదును అంటున్నాడు ఆయన. Praise lord. ప్రభువారు లోకానికి వచ్చిందే దేవుని యొక్క గొప్ప శక్తిని, ప్రభావాన్ని రుజువు చేయటానికి, దేవునితో మన సంబంధ బాంధవ్యాలను పెంపొందింపచేసి దాన్ని పటిష్టం చేయటానికే అన్న సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే 40వ వచనంలో నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. 24వ వచనం నీ సహోదరుడు మరలా లేచును అని చెబుతున్నారు ప్రభు మార్తతో. అసాధ్యాలను సాధ్యపరచగల దేవుడు మన దేవుడు అన్న విషయాలను రుజువు చేయటానికి మనుషులకు అసాధ్యమైన పరిస్థితుల గుండా, అసాధ్యమైన పరిస్థితుల వైపు దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు, మనుషులను నడిపిస్తూ ఉంటాడు. Praise lord. ప్రభువారు తన మొట్టమొదటి ప్రసంగంలో ఆ కొండ మీద బోధించిన బోధలోనే మత్తయి సువార్త 7 అధ్యాయం 7-8 వచనాల్లో అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగు ప్రతివాడు పొందును అని చెప్పారు. ఆ తర్వాత ఒకవేళ ఒక్కరి వలన జరగకపోతే 18 అధ్యాయం 19-20 వచనాల్లో ఇద్దరు ముగ్గురు కలిసి అడగండి, మీరు దేన్ని అడిగినను నేను మీకు ఇస్తాను, నేను అక్కడే ఉంటాను గనుక అని సెలవిచ్చారు. Praise lord. ఇంకా యోహాను సువార్త 14 అధ్యాయం 13-14 వచనాల్లో చెబుతున్నారు ఏమంటే, నన్ను ఏమి అడిగినను నేను చేస్తాను మీకోసం.
తండ్రితో మీ సంబంధం పటిష్టం కావడం కోసం, తండ్రి కోసం మీరు అడిగిన దాన్ని చేస్తాను అని స్పష్టం చేశారు. ప్రైజ్లాడ్. అలాగనే 16 అధ్యాయం 23, 24 వచనాల్లో నా నామములో తండ్రిని మీరు ఏమి అడిగినప్పటికీ తండ్రి మిమ్మల్ని సంతోష పెట్టడానికి ఆయన మీకు అనుగ్రహిస్తాడు అని నిశ్చయంగా చెప్తున్నానని నొక్కించి చెబుతా ఉన్నారు ప్రభు. అలాగే మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 13, 15 వచనాల్లో యోహాను భక్తుడు మనకు ఒక గ్యారంటీ కార్డుని మన ముందు ఉంచాడు. ఆ కార్డు మనకు గొప్ప ధైర్యాన్ని కలిగిస్తుంది. అయితే ఆ కార్డు దేని కొరకంటే మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించును అని మనం ఎరిగినట్లయితే మనం ఆయన్ని వేడుకొను మనకి కలుగుతాయి, కలుగునని తెలుసుకోవాలి. ఎంత అద్భుతం కదా! ఈ గ్యారంటీ కార్డులో ఉండాల్సిన మరి డీటెయిల్స్ ఏమంటే, మీరు అడిగినవి తండ్రి అయిన దేవుణ్ణే అడుగుతున్నారా? అలాగే రెండోది యేసు నామంలోనే అడుగుతున్నారా? మూడవది మీరు అడిగినది మీరు పొందుకుంటారన్న నమ్మకం దేవుని మీదను, అంటే తండ్రి అయిన దేవుని మీదను కుమారుడైన యేసు క్రీస్తు వారి మీదను నమ్మకం నీకున్నదా అన్న అంశం చాలా ప్రాముఖ్యం. ఈ నమ్మకం అన్నది నీ ఆధార్ కార్డు పైన ఉన్న నంబర్ లాంటిది. నీకున్న పరిస్థితులు కంప్లీట్ విషమించినట్లున్న అందరు బట్టి నీ ఫైల్ కంప్లీట్ చేసి ప్రక్కన విసిరేసిన దేవుని పట్ల నీకున్న నమ్మకం అనే ఈ ఆధారు మరి నంబరు నీ దేవునితో మరలా లింకును కలుపుతుంది. మరలా ప్రతి పరిస్థితి పునరుద్ధరించబడుతుంది. దేవునితో నీ లింక్ పటిష్టం చేయబడుతుంది. ప్రైజ్లా. అందుకే ఇప్పుడైనను దేవుని నీవు ఏమి అడిగినను దేవుడు నీకు అనుగ్రహించును. ఆమేన్. ప్రైజ్లా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధురాని పరిశుద్ధ మనకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, ఎప్పుడైనను ఎలాంటి పరిస్థితులైనను ఎలాంటి అవసరంలో ఉన్నను మరి నిన్ను నమ్మి అడిగితే నువ్వు ఇవ్వగలవన్న నిశ్చయత, నిర్ధారణ నాకు మాకు మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్లా. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.